హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు sweet poori ఎలా చేయాలో చూసేద్దాం. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని మైదా పిండి వన్ కప్పు, గోధుమ పిండి వన్ కప్ తీసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇది బాగా కలుపుకోవాలి. నెయ్యి అంతా పిండికి బాగా పట్టించాలి. కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ పూరి పిండిలాగా స్మూత్గా కలిపేసుకోవాలి. ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు సిరప్ ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టేసుకోవాలి. ఒక కప్పు బెల్లము, ఒక కప్పు వాటర్ తీసుకొని కరిగించేసుకోవాలి. కరిగిన తర్వాత దీన్ని వడగట్టేసుకోవాలి. వడగట్టుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి మళ్ళీ బెల్లం వాటర్ కడాయిలో పోసుకొని మరిగించుకోవాలి. మరుగుతూ ఉన్నప్పుడు కొద్దిగంత ఇలాచి పొడి కూడా వేసుకొని మరిగించుకొని పక్కకు పెట్టుకోవాలి. పిండిని మళ్ళీ ఒకసారి నూకుకొని పూరి సైజు లాగా మనం చిన్న పూరీలు ఎలా చేసుకుంటామో అలాగా చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న సైజులో చేసుకొని కొద్దిగంత ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పొడిపిండి వేసుకొని మళ్ళీ మడిచి మళ్ళీ ఆయిల్ అప్లై చేసి మళ్ళీ కొద్దిగా పొడిపిండి వేసుకోవాలి. పూరీలాగా చిన్న సైజులో కాల్చుకోవాలి. పిండి మొత్తం ఇలాగే చేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టేసి నూనె పోసేసుకొని నూనెలో ఈ పూరి వేసేసుకొని రెండు వైపులా తిప్పుతూ వేంపుకోవాలి. పూరి కాలిన తర్వాత వేడి వేడి బెల్లం రసంలోకి వేసేసేయాలి. ఒక టూ మినిట్స్ పాటు ఉంచేస్తే sweet poori రెడీ అయిపోతుంది. ఒక్కసారి ఈ sweet poori ట్రై చేశారంటే sweet తినేవారైనా తినని వారైనా చాలా ఇష్టపడతారు, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసేయండి. Juicy juicy tasty puri. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి.